Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. సో వీకెండ్ కదా, వీకెండ్ వచ్చేసింది కదా, సో అందరు ఇంట్లో ఉంటారు అనేసి మీకోసం ఒక చిన్న టిప్ టిప్ చెప్పడానికి మేము ముందుకు వచ్చాను. ఆ టిప్ ఏంటి అంటే, ఇప్పుడు వీకెండ్ అంటే కొంతమంది ట్రావెల్ చేస్తారు, కొంతమంది ఏంటి అంటే షాపింగ్కి వెళ్తారు. ఇంకా గర్ల్స్ విషయంకి వచ్చేసరికి ఐబ్రోస్ అనే, ఫేషియల్స్ అనో, బ్లాకెట్స్ అనో ఏదో ఒక కేరింగ్ తీసుకుంటారు ఫేస్ పట్ల. సో హెయిర్ గురించి కూడా నేను అదే టిప్ చెప్దామనేసి మేము ముందుకు వచ్చాను. హెయిర్ గ్రోత్ ఎక్కువగా ఉండడానికి, హెయిర్ షైనింగ్గా ఉండడానికి మనకి ఏంటంటే హెయిర్ ఫాల్ అనేది మనకు డాండ్రఫ్ వల్ల కూడా ఉంటుంది. దానికి కూడా సొల్యూషన్ దీంట్లోనే గో ఆకు గోరింటాకు అయితే చాలా రిజల్ట్ ఇస్తుంది, బెస్ట్ రిజల్ట్ అది హెయిర్కి. ఒకవేళ అది అవైలబుల్ లేకపోతే కనుక అనుష్ అనుష్ బ్రాండ్ది చాలా చాలా బాగుంటుంది ఆ ప్రోడక్ట్. దాంట్లో దాంట్లో ఏది కెమికల్స్ ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండదు, చాలా హెల్దీ కూడా అది. మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండకుండా హెయిర్ ఫాల్ అనేది ఉండదు, హెయిర్ గ్రోత్ ఇస్తుంది, షైనీ హెయిర్ కూడా ఉంటుంది. అండ్ మనకి కలర్ చేంజ్ అవ్వకుండా ఎక్కువ రోజులు కూడా కలర్ రెడ్యూస్ అవ్వకుండా చాలా రోజుల వరకు కూడా ఉంటుంది అది. సో దాని గురించి అనేసి నేను చెప్తున్నాను. ఇంట్లో ఒకవేళ గోరింటాకు చెట్టు ఉంటే దాంట్లో ఏం ఇంగ్రీడియంట్స్ కలపాల్సిన అవసరం లేదు మనము. ఒకవేళ బయటది మనం పౌడర్ షాషెట్లో ఉంటుంది కదా, షాషెట్లో ఒకవేళ పౌడర్ ఉంటే కనుక దాంట్లో డాండ్రఫ్ ఉంటే మనము టీ పెట్టుకుంటాం కదా, ఎనీ ఏ కైండ్ ఆఫ్ ఏదైనా సరే పౌడర్, టీ పౌడర్ ఉంటుంది కదా, అది మనము టీ పెట్టేటప్పుడు డికాషన్ అంటే ఐడియా ఉంటుంది కదా మీకు అందరికీ. ఆ డికాషన్ అనేది సపరేట్గా ప్రిపేర్ చేసుకోవాలి మనము. ప్రిపేర్ చేసుకొని అందులో షుగర్ వేయకూడదు, ఓన్లీ డికాషన్ వాటర్ ఒక్కటే ఉండాలి. ఆ వాటర్ని మనము జాలిలో వడబోసిన తర్వాత దాన్ని పక్కకు పెట్టి అందులో ఒకవేళ మీకు డాండ్రఫ్ ఉంది అనుకుంటే ఆ వాటర్ చల్లారిన తర్వాత లెమన్ వాటర్ కొద్దిగా వేయాలి, హాఫ్ లెమన్ తీసుకొని వేయాలి. ఒకవేళ మీకు లాంగ్ హెయిర్ ఉంది అనుకుంటే వన్ వేసేయాలి. అవన్నీ దాంట్లో విత్తనాలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసి ఓన్లీ వాటర్ మాత్రమే అందులో వేయాలి. అనూస్ కానీ లేదా నార్మల్ ఎనీ బ్రాండ్ ఏదైనా సరే పౌడర్ హెన్నా అది యూస్ చేయొచ్చు మనము. పౌడర్ ఆ వాటర్ చల్లారిన తర్వాత అందులో హెన్నా వేసేసి నైట్ అంతా నానబెట్టాలి. టూ అవర్స్ తర్వాత మొత్తం మార్నింగ్ వరకు, నైట్ ఒకవేళ ప్రిపేర్ చేసుకుంటే మార్నింగ్ వరకు నానబెట్టి మార్నింగ్ హెయిర్కి అప్లై చేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా ఉంచాలి. లేదా one and half one and half తర్వాత కూడా మనము రిమూవ్ చేయొచ్చు అది అప్లై చేసిందంట. కానీ స్కాల్ప్కి తగలకూడదు అది. మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో హెన్నది స్కాల్ప్ తగలకుండా ఓన్లీ పైనుంచి అప్వర్డ్స్ నుంచి అప్లై చేయాలి. హెయిర్ రూట్స్కి అప్వర్డ్స్ నుంచి హెయిర్ రూట్స్ అనేది డ్యామేజ్ ఉంటే అది కూడా కరెక్ట్ చేస్తుంది, మనకి హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. సో ఇది వీక్లీ వన్స్ అయినా లేదా monthly fifteen monthly two times చేసినా సరిపోతుంది. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడం, ఇదే హెయిర్ షైనీగా ఉండడము. ఒకవేళ మీకు డార్క్గా వద్దు, నార్మల్గా షైనీ ఉండాలి అంటే, రెడ్ షైనీ ఉండాలి అనుకుంటే నైట్ అంతా నానబెట్టాల్సిన అవసరం లేదు. ఓన్లీ అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకొని వన్ అవర్లో పెట్టేసుకొని కూడా వాష్ చేయొచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఇందులో మనకి కలర్ తొందరగా ఎలా రెడ్యూస్ అవుతుంది అంటే, కొంతమంది తెలియక ఏంటి అంటే కలర్ పెట్టేసిన తర్వాత షాంపూ పెట్టేసి వాష్ చేస్తారు. అలా వాష్ చేయొద్దు. ఈరోజు మనం హెన్నా పెట్టుకుంటే నెక్స్ట్ డే షాంపూ యూస్ చేయాలి. దాంట్లో కూడా ఇది ఒక బెనిఫిట్ ఉంటుంది మనకు, లేదా కలర్ తొందరగా చేంజ్ అవుతుంది. సో ఇదే ఫ్రెండ్స్, నేను ఒక చిన్న టిప్ చెప్దాం అనుకున్నా. ఈ వీకెండ్ ఏదో ఒక టిప్ చెప్తాను ఇప్పటి నుంచి నేను. ఫస్ట్ ఫస్ట్ వీకెండ్లో నేను చెప్పిన మొదటిసారి హెయిర్ కేర్ గురించి చెప్పాను. Thank you. మీకు ఇది అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.